Audio Jungle.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. Karimnagar corporation పరిధిలో రిజర్వేషన్లు ఖరారైన దరిమిల మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కంజర్ల రేణుక గారు ఈ ఎన్నికల్లో పోటీ చేయదలుచుకున్నారు. వారిని ఇంటర్వ్యూ చేయడానికి వారి ఇంటికి రావడం జరిగింది. ఇప్పుడు వారు మనతో ఉన్నారు. వారిని అడిగి చూద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మీరు మీ పేరు చెప్పండి.
నా పేరు కంజర్ల రేణుక.
ఓకే, మీరు అంతకుముందు ఏ పదవులను చేపట్టిండ్రు? ఏ సంఘాల ద్వారా మీరు సేవలు అందించారు?
2006 నుండి టీఆర్ఎస్ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాను. అప్పుడు తెలంగాణ వచ్చినాక టికెట్ అనుకూలించింది, కానీ పిల్లలు చిన్నవాళ్ళు, ప్రజలకు ఏమాత్రం సేవ చేస్తామో లేదో, పిల్లలను చూసుకుంటే మరి డివిజన్ చూసుకుంటే మరి పిల్లలకు చేస్తామో లేవో అనే ఉద్దేశంతో ఒక అడుగు వెనకకి వేయడం జరిగింది. ఇప్పుడు అనుకూలించింది కాబట్టి నేను ముందుకొస్తున్నాను. అన్ని డివిజన్ 13వ డివిజన్.
ఏ డివిజన్లో పోటీ చేయాల్సుకున్నారు మీరు?
అన్ని డివిజన్లలాగా మా 13వ డివిజన్ లేదండి. స్మార్ట్ సిటీ వచ్చిందన్నారు కానీ స్మార్ట్ సిటీ మా డివిజన్కి అయితే వర్తించేటట్టు లేదండి. ఎంత ఘోరంగా అంటే అడవులు ఉన్నట్టున్నారు కాలనీ వాసులు.
అంటే 13వ డివిజన్లో ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయని చెప్పి అంటారు, గమనించారు మీరు?
గమనించిన పేద పిల్లలకైనా పేదవాళ్ళకైనా రేషన్ కార్డులు, పింఛన్స్, జాగలు, లబ్ధిదారులకి గవర్నమెంట్ నుండి వచ్చే పథకం ఎలాంటిది కూడా వాళ్ళ అందని పరిస్థితులు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అందని వాళ్ళు చాలామంది ఉన్నారు అంటారు.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు పోతే పాపం పేదవాళ్ళు పోతే ఇంట్లోకి కూడా రానియకుండా గేటు దగ్గరనే ఉంచిన తరుణాలు కూడా ఉన్నాయి. నేను 2006లో మహిళా గ్రూప్స్ చేసిన అప్పుడు వాళ్ళకి లోన్స్ అవి లోన్స్ నెల నెలకి ఇప్పించుడు అవి చేసి కొన్ని వందల కుటుంబాల పిల్లలు చదువుకోవడం జరిగింది.
ఇప్పించడం లాంటివి.
వాళ్ళందరే వచ్చి, అక్క నీకు ఏ పదవి లేకముందుకే నువ్వు అంత పెద్ద పనులు చేసినావు, నువ్వు ఒక పదవి తీసుకో, పదవి తీసుకొని మమ్మల్ని మళ్ళీ ఒక పొజిషన్ నుంచి అక్క నీతోటి అయితేనే సాధ్యమవుతుందని ఒక 100 మంది దాకా మన ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ ఆశీర్వాదంతో డివిజన్లో 13వ డివిజన్లో అడుగుపెట్టినాను. 13వ డివిజన్లో ఉన్న గుళ్ళు కానీ, రోడ్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, సీసీ కెమెరాలు కానీ, సెంటర్ లైట్స్ కానీ, 13వ డివిజన్ అభివృద్ధి కోసమే, అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని నేను ముందుకొస్తున్నాను. ప్రజలందరూ
అంటే మామూలుగా ఉన్నప్పుడే ఇంత సమాజ సేవలు అందించిండ్రు, అధికారికంగా ఇంకా ఎక్కువ సేవలు చేయొచ్చు అన్న ఉద్దేశం కొద్దీ మీరు ఇప్పుడు కార్పొరేటర్గా పోటీ చేయదలుచుకున్నారు.
అవును.
ఓకే, కార్పొరేటర్గా మీకు అవకాశం కల్పించినట్టయితే మీరు ఏ ఏ అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారు, ఎలాంటి సేవలు అందించదలుచుకున్నారు?
ముందు ఫస్ట్ గుళ్ళు అభివృద్ధి చేయాలనుకుంటున్నా. తర్వాత సీసీ కెమెరాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సెంటర్ లైట్లు, పేదవాళ్ళకు జాగలు, పింఛన్స్, రేషన్ కార్డులు, గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి పథకం అర్హులైన వాళ్ళందరికీ అందియాలని కోరుకుంటున్నాను.
ఆ ఉద్దేశంతో నేను డివిజన్లో అడుగుపెట్టడం జరిగింది. ఒకవేళ డివిజన్ కనుక నన్ను 13వ డివిజన్ నన్ను గెలిపిస్తే ప్రజలు వాళ్ళకి నేను రుణపడి ఉంటాను.
ప్రజలు.
వాళ్ళకి ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకి సేవలు చేస్తానని నమ్మకంతో వాళ్ళందరూ వచ్చి అడిగినందుకు నేను ముందడుగేసినాను. మహిళలు ఖచ్చితంగా నా వెనకాల ఉంటారు. నాకు ఆస్తులు వద్దు, నాకు ఇద్దరు పిల్లలు యూఎస్లో సెటిల్, మా సార్ ఇక్కడే government employee line inspector Madhu. నాకేం లేదు, డివిజన్ డెవలప్ కావాలి, డివిజన్లో ఉన్న ప్రజలకు అన్నీ గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు అందాలి అనే ఉద్దేశంతో నేను ముందుకు వస్తున్నా. డివిజన్ ప్రజలందరూ ఆశీర్వదిస్తారని నమ్మకం నాకుంది. ఇప్పటికే చాలామంది మహిళలు మనం మనం సపోర్ట్ చేసుకుందాం, నువ్వు గెలిస్తే బాగుంటుంది, మహిళలమే కదా, వాళ్ళ భార్యలు వచ్చినా భర్తలే, తల్లులు వచ్చినా కొడుకులే, నువ్వైతే నువ్వే క్యాండిడేట్, ఖచ్చితంగా నీకు ఓటేస్తాం, గెలిపించుకుంటాం, నువ్వు గెలిస్తే మేము గెలిచినట్టే అని చాలామంది ఆశీర్వదిస్తున్నారు. పెద్దవాళ్ళు అయితేనే చిన్న.
అంటే మీ పిల్లలు యూఎస్లో, ఇద్దరు పిల్లలు యూఎస్లో ఉన్నారు. మీ భర్త గారేమో గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి వారు ఫీల్డ్లో వచ్చే అవకాశం లేదు.
ఓకే
మీరే డైరెక్ట్గా వచ్చి ఫీల్డ్లో అన్ని గమనించి అన్ని విధాల సేవలు అందించే అవకాశం ఉంటుంది అని చెప్పి ప్రజలు అంటున్నారు అని చెప్పి అంటారు.
అంటున్నారు అక్క నువ్వైతే మేమైనట్టే, నువ్వు కంపల్సరీ రావాల్సిందే, నువ్వు ప్రజలకి లేని వాళ్ళంటేనే నీకు బాగా ఇష్టం అక్క, అందుకోసమే నువ్వు లేని వాళ్ళ ఆదరణ కోసమే వచ్చినావు, మా కోసమే వచ్చినప్పుడు మేము ఎందుకు గెలిపించుకోవద్దు అక్క, నేను గెలిపించుకుంటామని చాలామంది స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తా అంటుండ్రు. కానీ నేనే వద్దంటున్నా ఇప్పుడు. ఎందుకు
అయితే ఇప్పుడు కార్పొరేటర్గా మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసుకున్నారా, ఏదైనా పార్టీ టికెట్ను కోరినరా?
నేను ఇండిపెండెంట్గానే అనుకుంటున్నాను. ఏదన్నా పార్టీ ఆహ్వానించి టికెట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా పార్టీ టికెట్ తీసుకుంటా. పార్టీ బలం కూడా ఉండాలి కాబట్టి తీసుకొని పార్టీ టికెట్ తోటి కూడా ముందుకు వెళ్ళగలుగుతా.
అంటే ఇప్పుడు మీరు ఏదైనా పార్టీలో ఉన్నారా? గతంలో మీరు ఉద్యమంలో కూడా పనిచేసిన అని చెప్పన్నారు, తెలంగాణ ఉద్యమంలో.
2006 నుండి ఉద్యమంలో పనిచేసిన, అప్పుడు చిన్నపిల్లలని టికెట్ ఇస్తే వద్దని చెప్పిన, కాకపోతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు.
అంటే ఇప్పుడు మీరు పార్టీలో ఉన్నారా? బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారా?
ఉన్నాను. ప్రజెంట్ కార్పొరేటర్ ఉన్నారు కాబట్టి టికెట్ ఇవ్వమని అన్నారు. సరే చూద్దాం, మన ప్రయత్నం మనం చేస్తున్నాం. డివిజన్లల్లా డివిజన్ ప్రజల ఆదరణ, పార్టీ వాళ్ళ ఆదరణ దొరికితే పార్టీ టికెట్ తీసుకొని అయినా పని చేయగలుగుతా, లేకపోతే అంటే ఇండిపెండెంట్గా ఇస్తా అని డిసైడ్ అయినా.
లేదంటే ఓకే మేడం, మీ ఆశలు ఆశయాలు నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము.
Thank you. Division ప్రజలందరికీ, 13వ డివిజన్ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను మీకు ఎల్లవేళ నా అందుబాటు నుండి మీకు సేవలు చేయాలన్న ఆలోచనతోటే వస్తున్నా. అది మీ అందరికీ తెలుసు. మహిళలు మెయిన్, మహిళలు మన మహిళ అని చెప్పేసి మీరందరూ అంటుంటే నాకు సంతోషంగా ఉంది. ఇంకా ఉత్సాహంగా మన మహిళను గెలిపించుకోవాలని అంటుంటే ఇంకా ఉత్సాహం ఉంది. కాబట్టి అదే ఫ్లోలో పోయి మనం మహిళల సత్తా ఏంటో చూపించుకుందాం 43వ division.
Okay madam, thank you.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు Atom Classes Coaching and Tuitions, Housing Board చౌరస్తా, కరీంనగర్. ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, కరీంనగర్. పారమిత విద్యా సంస్థలు, కరీంనగర్. ఎస్విజేసి విద్యా సంస్థలు, కరీంనగర్. తేజస్ జూనియర్ కాలేజ్, కొత్తపల్లి, కరీంనగర్. శ్రీ చైతన్య విద్యా సంస్థలు, కరీంనగర్. TD News KNR, please subscribe. అస్సలం నమస్కారం, ధన్యవాదాలు.